వేసవి వస్తే వెంటాడే జ్ఞాపకం తాతయ్య తినిపించిన తాటి ముంజలు అని ఒక మినీ కవిత రాయడం జరిగింది. అదేవిధంగా వేసవి కాలం అంటేనే మనకు గుర్తొచ్చేది, మనందరి నోర్లు ఊరించేది బంగినపల్లి మామిడి పండ్లు కూడా. ఈ మామిడి సీజన్లో ఎంతగా ఆ రుచిని ఆస్వాదిద్దామా అని చెప్పి ప్రతివారు ఎదురు చూస్తుండడం మనందరికీ తెలుసు. ఇటువంటి మామిడి పండ్ల మీద నాకున్న బాల్య జ్ఞాపకం, మాది ఉలవపాడు, ప్రకాశం జిల్లాలో మా అమ్మగారి ఊరు కాబట్టి ఆ ఊరు మామిడి పండ్లకు చాలా సుప్రసిద్ధి. ప్రపంచంలోని అనేక దేశాలకు అక్కడి నుంచి మామిడి పళ్ళు ఎగుమతి అవుతూ ఉంటాయి. ఆ చిన్ననాటి జ్ఞాపకాలని మననం చేసుకుంటూ రాసిన కవిత మీకోసం. శీర్షిక పసిడి విందు. నాకేమో ఆకుపచ్చ ఆకాశంలో వేలాడే బంగారు చంద్రుడి మల్లే ఉంది బంగినపల్లి. నాకేమో ఆకుపచ్చ ఆకాశంలో వేలాడే బంగారు చంద్రుడి మల్లే ఉంది బంగినపల్లి. పడమటి తోటల్లోంచి రహస్యంగా కోసుకొచ్చి రుచి చూసిన పుల్లటి జ్ఞాపకం తలుస్తూనే నోరూరిస్తూ ఇప్పటికీ వెంటాడుతూనే ఉంది. జ్ఞాపకాల గడ్డిని పేర్చి బంగారు నిధిని దాచిపెట్టినట్టు నాన్న మా అందరికీ పంచిన మామిడి రుచి నాన్నతోటే చడి లేకుండా సెలవు తీసుకుంది. ఎండాకాలం మా ధాన్యపు గది మామిడి అత్తరు పూసుకున్నట్లు రసాలు, బెనీషా, మల్గూబా, దిల్ పసంద్ సువాసనలుగా మా మీద వల విసిరేది. వేసవి సెలవుల్లో దిశ మొలలతో దిగుడు బావుల్లో ఈతతో అలిశాక ప్రాణం నింపుకోవడానికి చెట్టు నుంచి తాజా మామిడి పండ్లు కోసుకు తిన్నప్పుడు కొత్త రూపును తొడుక్కున్నట్లుండేది. పిడికెడు సద్దన్నంతో పాటు మా తోటమాలి కుటుంబానికి రాలిన పండ్లు పంచి అమ్మ చేసే పసిడి విందు మాకు కనువిందు చేసేది. మరేమో ఇప్పుడు ఈ కార్బైడ్ రాక్షసి రాకతో విస్తరించాల్సిన హృదయాలన్నీ ముడుచుకుపోయినట్టు, మమతలన్నీ ఒక్కసారిగా చెరసాల చేరినట్లు మూగపోయిన మామిడి దరహాసం మండీల్లోనే మగ్గిపోతుంది. నగరపు వీధుల్లో కార్బైడ్ పల్లకీలో మెరుస్తున్న మామిడి బుట్టలు ఇవాళ ఒక గతించిన జ్ఞాపకమే, చెదిరిన ఒక తీయని స్వప్నమే. నమస్తే.